ఒసే, ఏఐ ఎంత డెవలప్ అయిందో తెలుసా? మనం ఏది అడిగినా చెప్పేస్తుంది.
అవునా?
నేను అడుగుతాను విను. ఏఐ, నా బండి తాళాలు ఎక్కడున్నాయి?
మీ ఫ్యాన్ కుడిజోబీలో ఉన్నాయి.
ఏఐ, నా ఫోన్ ఎక్కడుంది?
మీ ఫోన్ మీ ఎడం చేతిలో ఉంది. దాంతోనే మీరు నాతో మాట్లాడుతున్నారు.
నేను కూడా ఒకసారి అడుగుతానండి. ఏఐ, మా ఆయనకి ఎక్కడెక్కడ అఫైర్స్ ఉన్నాయి?
ఆఫీసులో, బజార్లో, మీ వెనక వీధిలో, మీ ఇంట్లో.
ఇంట్లో ఎవరితో?
మీ పని మనిషితో.
ఏమండి, రక్తం పీల్చడంలో జలగ రెండో స్థానంలోనున్న దోమ మూడో స్థానంలో ఉందట కదా, మరి మొదటి స్థానంలో ఏముందండి?
ఇంకెవరు, నువ్వే. హే, మీ అమ్మాయిలు అర్థం చేసుకోవడం చాలా కష్టం కదా. లైఫ్లో ఒకటి చేయాలనుకుంటారు, ఇంకోటి చేస్తారు.
అవును, మీరు చెప్పింది నిజమే. అయినా మనం కలిసింది ఇప్పుడే కదా, మీరు అమ్మాయిల గురించి ఇంత బాగా ఎలా అర్థం చేసుకున్నారు?
ఎందుకంటే లెఫ్ట్ ఇండికేటర్ వేసి రైట్కి పోతున్నావుగా.
హే సంతోష్, ఆగు ఒక్క నిమిషం. షాప్కి వెళ్తున్నావు కదా, ఇంట్లో పేస్ట్ లేదు, వచ్చేటప్పుడు తీసుకురా.
సరే.
సంతూర్ సబ్బు కూడా లేదు, అది కూడా తీసుకురా.
సరే.
అగ్గిపెట్టె కూడా లేదు, అది కూడా తీసుకురా.
నీకు బ్రెయిన్ కూడా లేదుగా, తీసుకురానా?
తీసుకురా.
పెళ్ళయ్యాక హ్యాపీగా ఉన్న వాళ్ళందరూ ఎస్ అని కామెంట్స్ చేయండి, లేని వాళ్ళందరూ నో అని కామెంట్స్ చేయండి. తెలిసిపోద్ది ఎంతమంది హ్యాపీగా ఉన్నారు. ఉప్పు కప్పు రంబు పద్యం చెప్పమ్మా.
ఉప్పు కప్పు రంబు, ఉప్పు కప్పు రంబు రంబు.
ఇదేమిటమ్మా మాయా,
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా, ఆ ఇంద్రలోకం నిన్ను నన్ను ఏకం కమ్మందా.
ఉప్పు కప్పు రంబు,
ఉప్పు కప్పు రంబు, ఉప్పు కప్పు రంబు.
ఇదేమిటమ్మా మాయా,
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా.
ఏంటి, మనకి చాలా అప్పులు ఉన్నాయి కదా, నేను మీలో ఎవరు కోటీశ్వరుడికి వెళ్దాం అనుకుంటున్నాను.
దేనికి?
నేను చాలా తెలివైన దాన్ని కదండి, వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ టకటకా సమాధానం చెప్పి కోటి రూపాయలు తెచ్చేస్తాను.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, దానికి టకా టకా సమాధానం చెప్తావా?
నేను చాలా తెలివైన దాన్నండి, మీరేం అడిగినా చెప్పేస్తా.
హాస్పిటల్లో ప్లస్ సింబల్ ఉంటుంది కదా, దాని అర్థం ఏంటి?
<laughs> మీకు అది కూడా తెలీదా? నిలువుగా ఉన్నది డాక్టర్, అడ్డగా ఉన్నది పేషెంట్.
నిమిషానికి గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుంది?
అది దాని ఇష్టం అండి, దానికి ఎన్నిసార్లు కావాలనుకుంటే అన్నిసార్లు కొట్టుకుంటుంది.
సరే, ఒక షర్టు ఎనభై ఎనిమిది రూపాయలు, ఒక షర్టు కొంటే ఒక షర్టు ఫ్రీ, అలాంటప్పుడు ఒక షర్టు ఎంత పడింది?
ఎనిమిది రూపాయలు.
అదెలా?
ఎనభై ఎనిమిది అంటే రెండు ఎనిమిదిలు కదండి, అందుకే ఒక షర్ట్ ఎనిమిది రూపాయలు పడినట్టు.
నీకెన్నిసార్లు చెప్పానో మీ ఇంటి ముందు చెత్త మా ఇంటి ముందు వేయొద్దని.
ఏమి నువ్వు నిన్న మా ఇంటి ముందు వేసినప్పుడు లేదా?
ఏటి నేను వేయడం నువ్వు చూసే బేటి?
ఏం మీద మీదకి వస్తున్నావు, ఒక్క గుద్దు గుద్దునంటే భూమి కతుక్కుంటావు.
అవి కొట్టేంత దాని వైపు వేటి నువ్వు?
ఏ టైం అయిపోతుంది, బయటికి వెళ్దాం అనుకున్నాం కదా, పద పద వెళ్దాం.
ఆ, పద పదే.
ఏంటే ఇప్పుడు వరకు గొడవడి మళ్ళీ ఎక్కడికో వెళ్తున్నారు?
షాపింగ్ అండి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా?
సాన్ రోజులైతుంది చూడక మా అవగారింటికి పోతా.
ఓ ఎవరద్దంటారా, నిన్నేమో కట్టేసినట్టు చేస్తాను.
నువ్వు నన్ను అక్కడ వడగొట్టినందుకు అత్తనే నేను పోతా.
సరే, నిన్ను అక్కడ వడగొట్టేందుకు నేను అత్తనే, కానీ నిన్ను నేను తీసుకొచ్చేదాకా నేను ఇంటికి రానని మీ అబ్బాయి మీద ఒట్టేస్తేనే నేను వచ్చి పడగొడతా, సరేనా?